హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలా అంటే చాలా అంటే చాలా విటమిన్స్ మరియు టేస్ట్ మేక తలకాయ కూర చేసుకుందాం. తెలంగాణలో చాలా ఫేమస్ ఇది మేక తలకాయ కూర. ఫస్ట్ దీన్ని ఎడ్డు కొట్టించిన తర్వాత శుభ్రంగా కొద్దిగా పసుపు, ఉప్పు, కొద్దిగా వెనిగర్ వేసి మంచిగా పిసికి 2 సార్లు 3 సార్లు నీళ్ళు పోసి మంచిగా కడుక్కోవాలి. ఇట్లా పోసుకుంటే నీసు వాసన రాకుండా మంచిగా ఉంటుంది. కర్రీ కూడా మంచి టేస్ట్ ఉంటుంది. కంపల్సరీ ఒక 2 సార్లు 3 సార్లు కడుక్కోవాలి. ఇంతేనండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో ఇది మొత్తం వేసుకోవాలి. దీన్ని మళ్ళీ ఇంకొకసారి మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి. మ్యాక్సిమం 3 టైమ్స్ అయినా కడగాలి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఒక 3 స్పూన్ల ధనియాలు, ఒక 2 స్పూన్ల జీలకర్ర వేసిన తర్వాత వేయించాలి. అవి కొద్దిగా వేగినాక ఒక 4 లవంగాలు, 4 ఇలాచి, ఒక 2 ఇంచుల దాల్చిన వేసి మంచిగా దూరగా వేయించుకోవాలి. తర్వాత ఒక 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలి. ఇంతేనండి. ఈ మసాలాకు పక్క పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక 10 ఎండుమిర్చి కూడా వేయించుకోవాలి. ఇది మొత్తం కలిపి ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. దాన్ని పొడిగొట్టి పక్క పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో ఈ శుభ్రంగా కడిగినటువంటి తలకాయ కూర వేసుకొని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్ల ఉప్పు, ఏదైతే మనం మసాలా మిక్స్ చేసుకున్నామో ఆ మసాలా పొడి మొత్తం, తర్వాత కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ, ఒక స్పూన్ కారం పొడి, ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసి మంచిగా కలుపుకోవాలి. ఈ మసాలా ఉప్పు అంతా ముక్కలకు మంచిగా పట్టే విధంగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. దాని తర్వాత ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇంతేనండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 40 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఖచ్చితంగా 40 మినిట్స్ అయితేనే మంచిగా ఉడుకుతుంది అది. ఒక స్టవ్ మీద అది ఉడుకుతుంటే ఇంకో స్టవ్ మీద ఒక కడాయి పెట్టి ఒక 2 స్పూన్ల నూనె వేసుకొని కొద్దిగా సాజీరా వేసుకొని తర్వాత సన్నగా తరుక్కున్న ఒక 2 ఉల్లిపాయలు వేసుకొని కలుపుకోవాలి.
తర్వాత కొద్దిగా మెంతికూర, మనం జనరల్గా మటన్లో అయినా తలకాయకైనా కానీ ఈ మెంతికూర వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఈ మెంతికూర కొద్దిగా వేగిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న కొద్దిగా అల్లం వెల్లుల్లి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 2-3 పచ్చిమిర్చి నిలువున చీరినవి వేసి కలుపుకోవాలి. తర్వాత ఒక 3 టమాటాలు సన్నగా తరుక్కునే వేసుకొని కలుపుకోవాలి. తర్వాత వీటికి సరిపడా ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత వీటికి సరిపడా ఒక స్పూన్ కారం పొడి కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని మంచిగా ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో ఫాలో చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్ని వీడియోలు సర్క్యులేట్ అవుతాయి. అందుకే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. ఇంతేనండి, ఇప్పుడు టమాటా గ్రేవీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కుక్కర్ విజిల్ ఎయిర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూస్తే మంచిగా ఉడికింది. ఏదైతే మనం టమాటా గ్రేవీ ఉడికించి పెట్టుకున్నామో అది ఇందులో వేసి కలుపుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకున్నాక ఒక నిమ్మకాయ సైజు చింతపండు రసం పిసుకొని ఇందులో పోసుకోవాలి. ఇంతేనండి. ఇక ఫైనల్గా ఇంకొక 2-3 విజిల్ వచ్చే వరకు, అంటే ఒక 5 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఆల్రెడీ మనకు ముక్క ఉడికింది కాబట్టి. ఇంతేనండి, రెడీ అయిపోయింది తలకాయ కూర. ఎంతో కమ్మగా టేస్టీగా ఇది వండిన తర్వాత తిన్నాను, చాలా అద్భుతంగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you friends video చూసినందుకు. ఇట్లు మీ Venkareddy easy cooking show. Thank you.